హాయ్, హలో, నమస్తే అండి. మా అత్తమ్మ మాటకు స్వాగతం.
Ma Athamma Mata channel 500 మంది సబ్స్క్రైబ్ చేసినందుకు పెద్దలకి నా ధన్యవాదాలండి, పిల్లలకు నా ఆశీస్సులండి. వందల మంది సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా గణపయ్యకి ఎంతో ఇష్టమైన ఎలక్కాయ పులిహోర, elakkaipachadi చేస్తున్నానండి. ఎలక్కాయ పులిహోరకి కావాల్సిన ఐటమ్స్ అండి: వైట్ రైసు, పోపుకు కావాల్సిన ఐటమ్స్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎలక్కాయ గుజ్జు అండి. ఇది గుజ్జు, ఇంగువ. ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. స్టవ్ వెలిగించి పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలండి కొంచెం. తర్వాత వేరుశనగ గుళ్ళు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు దోరగా వేగాలి. వేసుకోవాలని తర్వాత ఆవాలు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, తర్వాత కరివేపాకు వేసుకుని అన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలండి. అండి. ఇప్పుడు ఇంగు వేసుకోవాలి కొంచెం. కొంచెం వేసుకుని స్టవ్ కట్టేసుకోవాలండి. ఇంకా దోరగా వేగిపోయినాయి. పోపు తీసేసుకుని కొంచెం వాటర్ వేసుకోవాలండి.
ఈ ఎలక్కాయ గుజ్జు మెత్తగా కొట్టుకోవాలండి. ఇది పచ్చ పచ్చగా కొట్టుకుని ఆ వాటర్లో ఇది వేసుకుని ఉడికించుకోవాలి. ఇది ఎలక్కాయ పచ్చికాయ కాబట్టి కొంచెం పులుపు ఉంటుందండి, పులుపు వగరుగా కూడా ఉంటుంది. అదే పండుకాయ అయితే పూర్తిగా పుల్లగా ఉంటుంది. ఇది బాగా ఉడికించుకోవాలండి. ఇది పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పచ్చిమిరకాయలు ఈ గుజ్జు మెత్తగా ఉడికేలాగా చూసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఎలక్కాయ పేస్ట్ ఉడికిందండి. ఇది రైస్లో వేసుకోవాలి. రైస్లో వేసుకుని పోపులు కూడా ఇందులో వేసాం కదండి, అది ఇది కలుపుకోవాలి. ఇలాగా పులిహోర కలుపుకున్నట్టుగా కలుపుకోవాలి. గణపయ్యకు ఎంతో ఇష్టమైన ఎలక్కాయ పులిహోర రెడీ అయిందండి. ఒక్క ఎలక్కాయ ఈ గ్లాసుడు బియ్యానికి సరిపోద్ది. చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎలక్కాయ పెరుగు పచ్చడికి కావాల్సిన ఐటమ్స్: పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, ఎలక్కాయ గుజ్జు, కొంచెం కళ్ళుప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎలగపండు, సాల్ట్ కలిపి మూడు గ్రైండ్ చేసుకున్నది ఇది. అందులో కొంచెం పెరుగు కలుపుకోవాలండి. ఇందులో పెరుగేసానండి. ఫైనల్గా ఇంకా తాలింపు వేసుకోవాలండి. ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, శనగపప్పు తాలింపు వేసుకుంటాం ఇందులో.
ఇంతేనండి ఎలక్కాయ పెరుగు పచ్చడి ఇంతేనండి. elakkai పచ్చిది మూలనే పెరిగేసి చేసుకోవాలి. అదే పండు అయితే కనుక కొంచెం చింతపండు బెల్లం వేసి చేసుకుంటే ఎండుమిరపకాయలు వేసుకుని చాలా బాగుంటుందండి.
గణపయ్యకు ఎంతో ఇష్టమైన ఎలక్కాయ పులిహోర, ఎలక్కాయ పెరుగు పచ్చడి చేశానండి.